లోనే ఉన్నాను కాలేజ్ రోడ్లో జన్నామఠం దగ్గర ఉండేది నేను వచ్చి సూర్యాంజలి ఎస్ఎస్జి గ్రూప్లో సభ్యురాలుగా ఉన్నాను సెకండ్ లీడర్గా కూడా ఉన్నాను సాయిబాబా ఎస్ఎల్ఎఫ్లో ఓబీగా కూడా కొన్ని రోజులు రెండు సంవత్సరాలు పనిచేసినాను సిఆర్పిగా కూడా పనిచేసినాను సిఆర్పిగా పనిచేసి చిత్తూరులో వెళ్ళి ఎగ్జామ్ రాసి అక్కడ కూడా పాస్ అయ్యి వచ్చినాను కాకపోతే నాకు ఇంటి పరిస్థితుల వల్ల ఇది జీతం తక్కువ అనేసి నేను ఆశా వర్కర్గా జాయిన్ అయినాను అది జీతం ఎక్కువ అనేసి నేను ఇల్లు కట్టుకోవాలి అనేసి లోన్ పెడితే పొదుపులో నాకు ఇస్తాము అని చెప్పి లీడరు అందరూ గూడుపుటానీ చేస్తారు ఆ చేసి చేసింది ఎందుకు ఇవ్వరు అనేసి కమిషనర్ సార్తో కూడా మాట్లాడినాను నేను కిరణ్ కుమార్ సార్ ఉన్నారు అప్పుడు మాట్లాడినాను సార్ గుల్షన్ మేడం ఆమె సీఓ ఆర్పి షకీలాబాను ఇద్దరు వచ్చినారు కమిషనర్ సార్ పిలిపించినారు అన్ని మాట్లాడినారు నేను చెప్పిందంతా చూసినారు సార్ బుక్స్ బ్యాంకు బుక్ అన్నీ తీసుకువచ్చినాను బుక్లో బ్యాంకు పుస్తకంలో అమౌంటే లేదు అని చెప్పినారు కానీ దాంట్లో ఒక లక్ష ఇరవై వేలు అమౌంట్ ఉండింది సార్ చూసినారు కమిషనర్ సార్ అడిగినారు కూడా ఏమ్మా అమౌంట్ లేదని చెప్పినారు ఈ అమ్మాయి పేరు రాసినారు అకౌంట్ నెంబర్ రాసినారు మళ్ళీ ఎందుకు అజెంటా పాయింట్లో కొట్టినారు వేరే అమ్మాయికి ఇచ్చినారు అనేసి వాళ్ళకి ఎవరైతే లంచాలు ఇస్తారో ఎవరైతే పేవర్గా మాట్లాడతారో ఆర్పీలు వాళ్ళని పెట్టుకుంటారు ఎవరైతే కరెక్ట్గా మాట్లాడతారో విత్ ఇన్ సెకండ్స్లో వాళ్ళకి ఆలోచించకుండా తొమ్మిది మందిని ఉసగొలుపుతారు ఆ అమ్మాయి ఉంటే మీకు లోన్లు ఇవ్వము పొదుపులో డబ్బులు ఇవ్వము ఆ అమ్మాయికి మీరు గా ఉంటేనే మీకు ఇస్తాము అని చెప్తారు వాళ్ళని తీసేస్తారు ప్రస్తుతం ఇప్పటికీ మా గ్రూప్లో నలుగురిని తీసేసిన్నారు ఎవరైతే కరెక్ట్గా మాట్లాడతారో వాళ్ళని తీసేస్తారు ఒక లోన్ వాళ్ళు రాసి బ్యాంకులో తిరిగి అన్ని చేసి ఇవ్వాలంటే ఆరు వేలు డిమాండ్ చేస్తారు ఒక సభ్యురాలు ఆరు వందలు ఇవ్వాలి వాళ్ళకి ఒక్క రూపాయి రెండు రూపాయలు తగ్గినా కూడా వాళ్ళు ఇసిరి పారేస్తారు ఇది ఆసరా డబ్బులు వస్తే ఒక్కో రెండు వందలు కంపల్సరీ ఒక సభ్యురాలు రెండు వందలు ఇవ్వాలి వాళ్ళకి రెండు వందలు లేకుంటే సరేలేమ్మా ఇంకొకసారి వచ్చినప్పుడు ఆ గ్రూప్కి వాళ్ళు ఏం రాసివ్వరు ఇక్కడే ఉంది చూడండి అజెండాలో ఏం చెప్తారంటే ఈ డబ్బులు మీకు తీయద్దు అన్నారు లోన్కి వేసేయమన్నారు బ్యాంక్ మేనేజర్ ఇవ్వద్దు అని చెప్తారు లోన్కి రి రికవర్ చేసేయండి అని చెప్తారు వాళ్ళకి డబ్బులు ఇచ్చినామనుకోండి రికవర్ చేసేది ఏముండదు చేతికి రాసి ఇచ్చేస్తారు అప్పటికప్పుడు అజెంటా రాసి ఇచ్చేస్తారు తీసుకోండి విత్ డ్రా చేసుకోండి అనేసి పెట్రోల్కి కూడా యాభై రూపాయలు కనీసం యాభై రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి మేము యాభై రూపాయలకి ఇస్తేనే వస్తారు ఆ రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది ఇది పొలం నేరులో ఆర్పీలు జరుగుతూ ఉండే వాస్తవం

గ్రూప్ క్యాన్సిల్ ఎందుకు చేస్తారు నలుగురు వాళ్ళు ఏం చెప్పినారంటే సపోర్ట్గా ఉంటాను మేము జాయిన్ అవుతాము అని నలుగురు అన్నారు వాళ్ళు నలుగురికి బెదిరిచ్చినారు వాళ్ళు నలుగురు కావాలంటే కూడా ఇప్పుడు సంతకాలు పెట్టిస్తారు నాకు రాసిస్తామనేసి ఆ గ్రూప్ దయచేసి మాకు రీఓపెన్ ఓపెన్ చేయమంటా ఉన్నాను నేను ఇంకోటి ఏం రా అంటే నేను పలమనేరులో లేనప్పుడు గ్రూప్ క్యాన్సిల్ చేసి సీఓ సార్కి చెప్పినాను ఉమేష్ సార్కి సార్ ఇది వాళ్ళు వేస్తా ఉండే అకౌంట్స్ నాకు కరెక్ట్ కావడం లేదు ఒక లోన్ క్యాన్సిల్ చేసి మొత్తం క్లియర్ చేయాలంటే బ్యాంకు నుంచి స్టేట్మెంట్ తీసుకొని రావాలి స్టేట్మెంట్ లేకుండా ఎట్లండి తీస్తారు వాళ్ళు ఆ స్టేట్మెంట్ మాకు చూపించలేదు అసలు నా బుక్లో ఎప్పుడు వేసినారో అమౌంట్ కూడా తెలీదు నాకు ఫోన్లో మెసేజ్ వస్తేనే నేను బ్యాంకుకి వెళ్ళాను ఇది ఏం సార్ అమౌంట్ అంటే సూర్యాంజలి ఎస్ఎస్జీని క్యాన్సల్ చేసేసినారమ్మా వాళ్ళు చేసేసి వాళ్ళు అమౌంట్ మీ అకౌంట్కి వేసినారు ఇక్కడైతే ఇప్పుడు ఏ అకౌంట్ లేదు అది అది అండి జరిగేది ప్రతి ఇది ప్రతి ఒక్కటి పక్కాగా ఆమె బ్లాక్మెయిల్ చేసినట్లే ఆమె ఆర్పీ మాత్రము ప్రతి ఒక్కరికి ఒకే మాట ఎవరు పక్కగా కరెక్ట్గా మాట్లాడతారో వాళ్ళని అప్పటికప్పుడు తీసేస్తుంది ఏదో ఒక సాకు ఐబీ మేడంకి ఐబీ సార్ కూడా చెప్పనాను పీడీ మేడం కూడా చెప్పినాను మేడం నాకు ఒక అర్జీ రాసిమ్మన్నారు యాక్షన్ తీసుకుంటామని చెప్పినారండి